హాయ్ అండి, అందరికీ నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కుంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ 6. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఒరే అప్పు, నువ్వు వస్తున్నావా నన్ను పికప్ చేసుకోవడానికి, లేకపోతే నేను క్యాబ్ బుక్ చేసుకుని రానా అన్నాడు రాఖీ. మామా అక్కడే ఉండు, నువ్వు 2 మినిట్స్లో నీ ముందు ఉంటాను అన్నాడు అప్పు. రక్ష ఫోన్ చేసిందిరా, త్వరగా ఇంటికి రమ్మని అంది తెలుసా అన్నాడు రాఖీ హ్యాపీ ఫీల్ అవుతూ. నువ్వు ఊరికే ఎగ్జైట్మెంట్ ఫీల్ కాకు మామా, మనం రూమ్ రెంట్కి తీసుకున్నప్పుడే కండిషన్ పెట్టింది కదా, 9 దాటితే డోర్స్ క్లోజ్ చేసేస్తానని, అందుకే కాల్ చేసి ఉంటుంది అన్నాడు అప్పు. కాదు అప్పు, ఇంకా ఏదో ఉంది, నా 6th sense చెప్తోంది అన్నాడు రాఖీ. సర్లే, నీ మరదలు భజన కాసేపు ఆపు, ముందు బైక్ ఎక్కరా అంటూ అప్పు బైక్ తీసుకువచ్చి రాఖీ ముందు ఆపాడు. అదేంట్రా నువ్వు ఇంత తొందరగా వచ్చేసావు నవ్వుతూ బైక్ ఎక్కుతూ అన్నాడు రాఖీ. చిన్న పని ఉండి ఇలా వచ్చానులే అన్నాడు అప్పు. ఒరే అప్పు, నేను ఈరోజు పార్టీకి రాను, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసేసే, నా కోసం నా మరదలు రక్ష వెయిట్ చేస్తూ ఉండొచ్చు అన్నాడు రాఖీ. ఎవరు? అదా, ఇంకా నయం, నువ్వు చాలా ఎక్స్పెక్టేషన్స్ పెంచుకుంటున్నావురా. ఈ పాటికి హాయిగా నిద్రపోతూ ఉంటుంది. నాకు తెలిసి మీ డోర్స్ కూడా క్లోజ్ చేసేసి ఉంటారు, నువ్వు వెళ్ళినా ఓపెన్ చెయ్యరు. నా మాట విని మా ఇంటికి వచ్చేయ్ అన్నాడు అప్పు. లేదు మామా, నన్ను రమ్మంది కదా, ఖచ్చితంగా డోర్స్ క్లోజ్ చెయ్యదు, వెళ్తాన్రా అన్నాడు రాఖీ. అంతేలే మామా అంతే, నీ పక్కన ఉండే నీ ఫ్రెండ్ అంటే నీకస్సలు ప్రేమ లేదు, కానీ నిన్ను సాధించే నీ మరదలు అంటే మాత్రం నీకు ఎంత ప్రేమ అన్నాడు అప్పు చిన్నబుచ్చుకుంటూ. అబ్బా సరే అయితే వస్తాను, కానీ నేను మందు తాగను అన్నాడు రాఖీ. నువ్వు మందు తాగవు, ఆ స్మెల్ చూస్తేనే మెలికలు తిరుగుతావు, మందు కొట్టకుండా ఎలా ఉంటావో నేను చూస్తాను అని మనసులో అనుకుంటూ ఓకే మామా పద అంటూ అప్పు వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళాడు రాఖీని. బైక్ పార్క్ చేసి లోపలికి వస్తూ కూర్చుని టీవీ చూస్తున్న నాన్సీతో ఎవ్రీథింగ్ రెడీ అని అడిగాడు అప్పు తన భార్యని. ఆల్వేస్ రెడీ అప్పు అంది నాన్సీ.
బాగున్నావా అమ్మా అన్నాడు రాఖీ నాన్సీని పలకరిస్తూ. I'm fine అన్నయ్యగాడు, మీరు ఎప్పుడు వచ్చి చచ్చినారు అంది నాన్సీ వచ్చి రాని తెలుగు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ. ఒరేయ్, ఇంకా నాన్సీకి తెలుగు రాలేదా అన్నాడు రాఖీ. అబ్బా నాన్సీ, ఎప్పుడు వచ్చారు అనాలి, ఎప్పుడు వచ్చి చచ్చారు అనకూడదు. నీకు చెప్పలేక చచ్చిపోతున్నాను అన్నాడు అప్పు. అదే కదా అన్నాను నేను, ఎందుకు అప్పు అలాగా ఎండి పడతావు అంది నాన్సీ. నాన్సీ, ఎండి పడతావు కాదు, మండి పడతావు అనాలి. నీకు తెలుగు నేర్పించేసరికి నేను మర్చిపోతానేమో, పద లోపలికి అన్నాడు అప్పు. ఏంటి అప్పు, నువ్వే తెలుగు మాట్లాడమని చచ్చావు కదా, మాట్లాడితే ఎందుకు అలా ఎండి పడుతున్నావు అంటూ లోపలికి నడిచింది నాన్సీ. సారీరా, నాన్సీకి ఇప్పుడిప్పుడే తెలుగు నేర్పిస్తున్నాను. నీకు తెలియనిది ఏముంది, మాది లవ్ మ్యారేజ్. తనేమో ఇంగ్లీష్ పిల్ల, నేనేమో తెలుగు. కానీ మొన్న నువ్వు వచ్చినప్పుడు కంటే ఇప్పుడు కొంచెం బెటర్ కదా అన్నాడు అప్పు రాఖీ వైపు చూస్తూ. పర్వాలేదురా, బాగానే డెవలప్ అయ్యింది వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకోలేక నవ్వుతూ అంటున్నాడు రాఖీ. రాఖీ నవ్వు చూసి తాను కూడా నవ్వుతూ సరే మామా పద లోపలికి వెళ్దాం అంటూ రాఖీతో పాటు లోపలికి నడిచాడు అప్పు. రండి అన్నయ్యగాడు రండి, ఒంగోండి అంది చైర్ వైపు చూపిస్తూ నాన్సీ. ఒరేయ్ ఏంట్రా ఈ తెలుగు, చచ్చిపోతున్నాను వినలేక అన్నాడు రాఖీ. నిన్ను కూర్చోమంటోందిరా మీ చెల్లి, కూర్చోబే అన్నాడు Appu.
Nancy, you don't talk Telugu, okay? Only speak in English. I understand అన్నాడు Rakhi.
Okay, I speak English only నవ్వుతూ అంది నాన్సీ. ఏంట్రా ఇది, నేను చచ్చి చెడి తెలుగు నేర్పిస్తుంటే నువ్వు మళ్ళీ ఇంగ్లీష్లో మాట్లాడు అంటావు? నాన్సీ, నువ్వు తెలుగులోనే మాట్లాడు అన్నాడు అప్పు నాన్సీ వైపు చూస్తూ. ఓకేరా అప్పు, తెలుగులోనే మాట్లాడి వస్తాను, మీరు ఇక్కడే సావండి, నేను ఆమ్లెట్ వేసుకుని సస్తాను అంటూ కిచెన్లోకి వెళ్ళింది నాన్సీ. నాన్సీ తెలుగు వింటూ రాఖీ పడి పడి నవ్వుతున్నాడు. ఒరేయ్ అలా నవ్వకురా అన్నాడు అప్పు. ఇంత ఇబ్బంది పడి తెలుగు నేర్పే బదులు చక్కగా ఇంగ్లీష్లోనే మాట్లాడితే బాగుంటుంది కదా అన్నాడు రాఖీ. నువ్వు అలాగే అంటావు, ఇంకొక 6 నెలలలో మీ చెల్లి చక్కగా తెలుగు మాట్లాడుతుంది చూడు అన్నాడు అప్పు. సరే సరే, ఇంక నేను బయలుదేరుతాను, నా కోసం అక్కడ మీ చెల్లి ఎదురు చూస్తూ ఉంటుంది అంటూ లేచాడు రాఖీ. అరే మామా, ఏంటి ఇలా వచ్చి అలా వెళ్ళిపోతావు? నీకోసం అక్కడ ఆ రాక్షసి ఏమీ ఎదురు చూడదు, ఎప్పుడో డోర్స్ క్లోజ్ చేసేసి ఉంటుంది. అంతెందుకు, మార్నింగ్ తనకే కదా లిఫ్ట్ ఇచ్చావు నువ్వు, తన వల్లే కదా నీకు లేట్ అయ్యింది. అది తెలిసి కూడా ఆఫీస్కి వెళ్ళగానే ఫస్ట్ రోజే లేటు ఏంటి అని నీకు క్లాస్ తీసుకుంది కదా.
ఇప్పుడు కూడా తన వల్లే నువ్వు ఇంటికి లేటుగా వెళ్తున్నావు. అయినా కూడా నిన్ను ఇంట్లోకి రానివ్వదు. పైగా నోటికి వచ్చినట్టు తిడుతుంది, చపాతీ మోహంది అన్నాడు అప్పు. ఒరే అప్పు, నీకు లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్తున్నాను, నా మర్దల్ని నా ఎదురుకుండా ఇలా తిట్టకు. నీకు కాబోయే చెల్లెలు, మర్చిపోతున్నావు నువ్వు అన్నాడు రాఖీ కొంచెం కోపంగా. సరే అయితే తిట్టనులే, కానీ నాకు కంపెనీ అన్నా ఇవ్వరా. మీ చెల్లెలు ఆమ్లెట్ వేసి తీసుకొస్తుంది, నేను మందు కొడతాను, నువ్వు ఆమ్లెట్ తిను అన్నాడు అప్పు ఆల్కహాల్ బాటిల్స్ తీసుకువచ్చి ఓపెన్ చేస్తూ. రాఖీ పుట్టింది పెరిగింది అంతా అదర్ కంట్రీస్ కాబట్టి న్యాచురల్గానే ఆల్కహాల్ అలవాటు ఉంది. అప్పు డ్రింక్ చేస్తుంటే అలాగే చూస్తున్నాడు రాఖీ. అరే మామా, ఒక్క పెగ్గు వెయ్యి, ఏమీ కాదులే. నీది ఐరన్ బాడీ మామా, ఒక్క పెగ్గు తాగితే ఏమీ కాదు అని అన్నాడు అప్పు. అంతేనంటావారా అప్పు, తేడా రాదు కదా అన్నాడు రాఖీ. ఏమీ కాదు మామా, ఒక్కటంటే ఒక్కటే పెగ్గు తాగు అని 2 ఐస్ క్యూబ్స్ వేసి ఇచ్చాడు అప్పు. ఒక్క పెగ్గే తాగుతాను అంటూ తాగుతున్నాడు రాఖీ. నాన్సీ 2 ఆమ్లెట్స్ వేసుకుని వచ్చింది. నాన్సీ, ఏంటి రెండే తీసుకువచ్చావు, మరొక 2 వేసి తీసుకురా అన్నాడు అప్పు. లేదు అప్పు, పక్కింటి ఆంటీ ఇందాకే చచ్చి గుడ్లు అడిగి లేపుకుపోయింది అంది నాన్సీ. నాన్సీ మాటలకు తాగుతున్న రాఖీకి ఒక్కసారిగా పొలమారింది. గ్లాస్ కింద పెట్టి పొట్ట పట్టుకుని నవ్వుతున్నాడు రాఖీ. అబ్బా నాన్సీ, లేపుకుపోయింది కాదు, తీసుకుపోయింది అనాలి. సర్లే, ఏమైనా తినడానికి తీసుకురా అన్నాడు అప్పు. అరే మామ, మీ ఇంటికి వస్తే ఫుల్ కామెడీ సీన్స్ అన్నీ చూడొచ్చురా అంటున్నాడు రాఖీ. మాటల్లో పడి ఒక పెగ్గు తర్వాత ఒక పెగ్గు తాగుతూ ఫుల్గా మందు కొట్టారు ఇద్దరు. అప్పు వాళ్ళ ఇల్లు రక్ష ఇంటికి దగ్గరే కావడంతో తూలుతూ ఊగుతూ బూట్లు రెండు తీసి షూ లేస్ పట్టుకుని భుజం మీద నుంచి వెనక్కి వేసుకుని అడ్డదిడ్డంగా పడుతూ లేస్తూ నడుస్తున్నాడు రాఖీ. రాఖీ వెళ్ళి చాలాసేపు అయ్యిందని వార్డు బాయ్ని అడిగి తెలుసుకుంది రక్ష. సుశీల, రక్ష, అవినాష్ అందరూ రాఖీ కోసం వెయిట్ చేస్తున్నారు కలిసి భోజనం చేద్దామని. ఆంటీ, మీరు మందులు వేసుకోవాలి, మీరు భోజనం చేసేయండి, టైం చాలా లేట్ అయ్యింది అంది రక్ష వాల్ క్లాక్ వైపు చూస్తూ. పర్వాలేదు రక్ష, రాఖీతో పాటే భోజనం చేద్దాము. ఒకరిని భోజనానికి పిలిచి వాళ్ళు రాకుండానే మనం భోజనం చేయడం కరెక్ట్ కాదు కదా అంది సుశీల. ఆంటీ, నేను రాఖీతో భోజనానికి రమ్మని చెప్పలేదు, చిన్న సస్పెన్స్ ఇచ్చినట్లు ఉంటుంది కదా అంది రక్ష.
ఒకసారి రాఖీకి ఫోన్ చేసి చూడు, ఎక్కడ ఉన్నాడో ఏంటో తెలుస్తుంది కదా అన్నాడు అవినాష్. నేనా? నేను వాడికి ఫోన్ చెయ్యను. నేను ఏదో వాడి కోసం వెయిట్ చేస్తున్నానని అనుకుంటాడు. అసలే ఇంతింత కళ్ళు వేసుకుని నన్నే చూస్తున్నాడు. అడ్వాంటేజ్ ఇచ్చినట్టు అవుతుంది అంది రక్ష. ఏంటి రక్ష నువ్వనేది నిజమా అన్నాడు అవినాష్ ఏదో ఆలోచిస్తున్నట్లు ఫేస్ పెట్టి. వీళ్ళంతా మాట్లాడుకుంటూ ఉండగానే రాకీ రానే వచ్చాడు. పడుతూ లేస్తూ నడుస్తున్నాడు. I am coming darling, నా కోసం వెయిట్ చేస్తున్నావా? You are so beautiful, gorgeous అన్నాడు రాకీ తడబడుతున్న మాటలతో రక్ష వైపు చూస్తూ నవ్వుతూ. రాకీ బిహేవియర్కి రక్షాకి విపరీతమైన కోపం వస్తోంది. ఫుల్గా మందు కొట్టి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్న రాఖీని రక్ష ఏం చెయ్యనుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.